బట్టలు చూడండి ఎన్ని ఉన్నాయో ఉతికేవి, ఇవన్నీ ఉతికేసేయాలండి. ఇప్పుడు అన్నీ ఇప్పుడు ఉతికేస్తానండి. మా పిల్లలవి మా వారి ఉతుకుతున్నానండి. ఇప్పుడు అన్నీ ఎక్కువ అవుతాయని ఇక్కడ ఆ టబ్బులో నానేస్తానండి. ఆడంది కదా టబ్బు, ఇక్కడ ఎండ ఎక్కువ పడుతుందండి, అందుకే అక్కడ బాత్రూంలో ఉతుకుదామని అక్కడ నానేస్తున్నాను. ఇంకా చీరలు ఇవన్నీ ఉన్నాయండి, ఇవి రేపు ఉతుకుతాను బట్టలు. షర్ట్లు బనియన్లు అవన్నీ ప్యాంట్లు అందుకు నానేయలేదండి. షర్ట్లు బనియన్లు నానేసాను, తర్వాత ప్యాంట్లు నానేయాలి. ఎండ చూడండి ఎక్కువ పడుతుంది. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చే లోపలే కాళ్ళు కాలుతున్నాయండి, వేడిగా ఉంది. అందుకే బట్టలు ఇక్కడ నానేసినాను, ఈ బాత్రూంలో ఉతుకుదామనేసి. నీడ ఎక్కువ నీడ ఉంది కాబట్టి ఆడ ఎండ ఎక్కువ పడుతుంది. మునక్కాయ మామిడికాయ కాంబినేషన్లో కూర చేస్తున్నానండి. మామిడికాయ ముక్కలు వేసి మునక్కాయ ముక్కలు వేసి కూర చేస్తాను. ఇక్కడ సంగటికి బియ్యం నానబెట్టానండి, సంగటి చేస్తాను. ఇక్కడ కుక్కర్లో కందిపప్పు పెట్టానండి కూర కోసం అని. కందిపప్పు విజిల్స్ వస్తాయి ఇంక ఇప్పుడు. ఎండలు విపరీతంగా ఉన్నాయి కదండి, అందుకే చల్ల చల్లగా ఒక గ్లాస్ మజ్జిగ తాగుతున్నానండి. మీరు కూడా ఈ ఎండల కాలం చల్ల చల్లని మజ్జిగ తాగుతూ ఉండండి. బట్టలు ఉతకడం స్టార్టింగ్ చేశానండి, ఉతుకుతూ ఉన్నాను. మామిడికాయ ముక్కలు మునక్కాయ ముక్కలు కాంబినేషన్ అండి కూర చేస్తున్నాను. ఇక్కడ ఉల్లిపాయలు వేగుతున్నాయి అన్నమాట. ఉల్లిపాయ వేగాయండి, ఇవన్నీ వేసేస్తాను. మునక్కాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు, టమాటా ముక్కలు ఇవన్నీ వేసేస్తానండి. అన్నీ వేసేసానండి. ముక్కలన్నీ మగ్గాలండి బాగా. ఈ ముక్కలలో పసుపు ఉప్పు వేసి మగ్గబెడుతున్నానండి. మూత పెడితే కొద్దిసేపు మగ్గుతాయండి. మునక్కాయ ముక్కలు మెత్తగా మగ్గాయండి. ఇట్లా కారం పొడి, ధనియాల పొడి ఇవన్నీ యాడ్ చేసి కలిపాను కలిపాను అనమాట. ఇంకా తర్వాత వీటిలో ఉడకబెట్టిన కందిపప్పు యాడ్ చేస్తాను. ఉడకబెట్టిన కందిపప్పు యాడ్ చేశానండి. వీటిలోనే వాటర్ యాడ్ చేశానండి. ఇవన్నీ బాగా మెత్తగా ఉడకాలండి. కూర అయిందండి, ఇంకా స్టవ్ కట్టేస్తాను. ఇక్కడ సంగటికి అన్ అన్నం మెత్తగా ఉడికిందండి. ఇంకా వీటిలో రాగిపిండి యాడ్ చేస్తాను.
ఈ రాగి పిండి వేసినాం కదండి, కొద్దిగా క్లోజ్ చేస్తే మూత పిండి అనేది మగ్గుతుంది. బట్టలన్నీ ఉతికేసానండి. బయట ఎండ పెడుతుందని బాత్రూంలో ఉతికానండి. ఈరోజు ఎండలు ఎక్కువగా ఉన్నాయి. కాలు అడుగు తీసి అడుగు పెట్టే లోపల కాలు కాలిపోతుందండి. అందుకనే బాత్రూంలో ఉతికాను. ఉతికి ఇక్కడంతా ఆరేసాను అనమాట. రాగి పిండి వేసాం కదండి, ఇంక ఇప్పుడు తెడ్డు గట్టెతో కలిపెడతానండి. ఇదంతా రాగి పిండి కలిసేంత వరకు కలిపెట్టేసేయాల. రాగి పిండి అంతా కలిసేంత వరకు కలిపెట్టేసానండి. ఇంకా అయిపోయింది రాగి సంకటి. బనానా మిల్క్ షేక్ అండి. ముందుగా బాదం పప్పు జీడిపప్పు నానబెట్టాను. తర్వాత పండిన మామి పండిన అరటి పండ్లు తీసుకున్నాను. బనానాస్ మిక్సీ జార్లో వేస్తాను ఇప్పుడు. బాదం పప్పు జీడిపప్పు అండి మిక్సీ జార్లో వేస్తున్నాను.
ఫస్ట్ వేసుకుంటాను.
పలుకులు పలుకులుగా జీడిపప్పు బాదం పప్పు కొట్టానండి జ్యూస్ జార్లో. అరటిపండు ముక్కలన్నీ మిక్సీ జార్లో జ్యూస్ జార్లో వేస్తున్నానండి. అన్ని బనానాస్ ముక్కలన్నీ వేసానండి.
వాష్రూమ్.
ఇప్పుడు జ్యూస్ పట్టేద్దాం. బనానా మిల్క్ షేక్లో మిల్క్ వేస్తున్నానండి. బనానా మిల్క్ షేక్ రెడీ అయిందండి. వీటిలో పాలు కాసి చల్లార్చిన పాలు మిగిలిన పాలు వేస్తున్నాను. యాలకులు కూడా వేస్తున్నానండి వీటిలోనే. బనానా మిల్క్ షేక్ రెడీ అయిందండి. గ్లాసులలో పోస్తున్నాను.
టమాటాలు పెట్టుకొని ఒక టమాటా.
సూపర్గా ఉందండి బనానా మిల్క్ షేక్.